అందరికీ నమస్కారం అండి. జేడి వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ పుట్నాల పిండితో చక్రాలండి. ఇవి ఈవినింగ్ స్నాక్స్కి చాలా బాగుంటాయి, పండగలప్పుడు కూడా చేసుకోవచ్చు. పిల్లలకి హెల్దీ ఫుడ్ అండి, ఇంట్లో చేసింది కదా. పుట్నాల పిండి కాస్త బియ్యం పిండి రెండు సగం సగం వేసుకోవచ్చండి. పుట్నాల పిండి సగం గ్లాస్ అయితే బియ్యం పిండి గ్లాసు. దీనికి తగినంత సరిపడా సాల్ట్ వేసుకోవాలి, తగినంత కారం వేసుకోవాలండి. ఒక అర స్పూన్కి కంటే తక్కువగా ఒక అర స్పూను వామ్ వేసుకోవాలండి. ఇవి పుట్నాల పిండి అయినా కూడా అరుగుదలకి ఇదిగా ఉంటుంది వామ్ వేయటం వల్ల. ఇలా పిండిని మొత్తం కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత వేడి నూనె ముందు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి ఆయిల్ వేసానండి. ఇది ఫ్రీడమ్ ఆయిలేను. టూ స్పూన్స్ ఆయిల్ కాక నూనె వేస్తే కొంచెం క్రిస్పీగా వస్తాయి. ఇలా పిండి మొత్తం కూడా మిక్స్ చేసిన తర్వాత ఆయిల్ కొంచెం కొంచెం వాటర్ పోసి పిండిని ముద్దలాగా కలపాలండి. ఇవి పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్. మనం ఎక్కువ చేయకపోయినా కూడా తగుమట్టుకైనా చేసుకోవచ్చండి. ఇలా కొంచెం వాటర్ పోసి ఒకేసారి పోస్తే పలసన అయిపోద్దండి పిండి. ఇలా ముద్దలాగా రావాలి. ఇంకా కొంచెం వాటర్ పడుతుంది, పోసి కలపాలి. ఇలా పిండిని ముద్దలాగా చేసి నేనైతే వీలైనంత వరకు ఇంట్లో ఫుడ్డే పెడతానండి బాబుకి. కాలేజీ నుంచి వచ్చేసరికి ఏయో ఒకటి ఉండాలి కదా ఈవినింగ్ స్నాక్స్కి. ఈరోజు పుట్నాల పిండితో చక్రాలు చేస్తున్నానండి. ఇలా పిండి కూడా కలర్గా ఉంటుంది కొంచెం. మనం బయటవైతే కలర్స్ వేస్తారండి. ఇప్పుడు ఆయిల్ వేడయిందో లేదో చూసుకుని, నేను స్టాండ్ బాగోలేదండి, ఒక చేతితో పట్టుకుని చేయటం కదా. ముందుగా ఈ ఒత్తిన తర్వాత తీసానండి ఇది చక్రాలు ఆయిల్లో ఇలా వేసిన తర్వాత ఒకవైపు వేగినాక మరోవైపు తిప్పుకోవాలండి. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. నేను చేసింది అయితే ఒక ఐదు చక్రాలకి సరిపోతుందండి, ఎక్కువ చేయటం లేదు. ఎక్కువ చేయటం అంటే ఈరోజు ఒకే రకం చేయనండి, ఏదో ఒకటి. ఆఖరికి దిబ్బ రొట్టె కూడా వేసి పెడతా ఉంటాను. ఈరోజు అయితే ఈ చక్రాలు చేస్తున్నాను పుట్నాల పిండితోటి, శనగపిండితోటి రకరకాలుగా చేసుకోవచ్చండి. మినప్పిండితోటి. ఇవి ఇలా గరుగ్గా ఉన్నాయంటే ఈ పుట్నాల పిండితో చేసినప్పుడు ఇలా పులుగ్గా వస్తుందండి పైన.
మనం పూస అనేది ఇది చాలా కొంచెం వెరైటీగా ఉంటుంది. చాలా రోజులు అయిందండి చేసి, అందుకే ఈరోజు చేస్తున్నాను. ఇలా ఒకవైపు వేగిన తర్వాత మరోవైపుకు తిప్పుకోవాలి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. నేను చేసే వీడియోస్ మీరు కూడా చేసి ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. ఇలా ఒక్కొక్కటి ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలండి. చాలా క్రిస్పీగా వస్తాయి. మనం ఇంట్లో చేసి పిల్లలకి పెట్టింది చాలా హెల్త్కి మంచిది. పిల్ల ఈవినింగ్ స్నాక్స్గా తినొచ్చు. టీ తాగే ముందు కూడా ఇవి స్నాక్స్గా తింటే చాలా బాగుంటాయండి. హాట్ కదా, చాలా బాగుంటాయి. కొంచెం మనం కారం కూడా తగుమట్టిగా వేసుకోవాలండి, మరీ ఎక్కువ వేయకూడదు. చాలా క్రిస్పీగా ఉంటాయండి. ఇలా ఒకటి నొక్కి చూస్తే తెలుస్తుంది కదా. ఇవి ఈవినింగ్ స్నాక్స్కు రోజు ఒక వెరైటీ చేస్తానండి. ఒకే రోజు ఎక్కువ చేసుకున్నా కూడా నిలువ ఉంటాయి. ఇలా క్రిస్పీగా వచ్చాయి చూడండి. వీలైనంత వరకు పిల్లలకి ఇప్పుడు మనం పెట్టిన ఫుడ్డే పెద్ద అయినా కూడా మనకి ఇదవుతుందండి. ఇప్పుడు అమ్మ వాళ్ళు పెట్టిన ఫుడ్తో మనం ఇదయ్యాం కదా, ఇప్పుడు మనం ఏది అలవాటు చేస్తే పిల్లలకి రేపు అదే ఇదవుతుందండి. బయట ఫుడ్ అలవాటు పెడితే అదే అలవాటు అవుతుందండి. వీలైనంత వరకు ఇంట్లో చేస్తేనే బాగుంటుంది. పుట్నాల పిండితో చక్రాలు అయిపోయాయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.